అనాథ ఆశ్రమాల్లో ఉన్నవారు అనాథలేనా? ఆశ్రమ నిర్వాహకులు చేస్తున్నవి సేవలేనా? వీరికి సహకరిస్తున్నది అధికారులా, ప్రజాప్రతినిధులా లేక దాతలా? పైన పటారం లోన లోటారం. అసలు అనాథ ఆశ్రమాల్లో జరుగుతున్నదేంటి? గత వారం పది రోజులుగా పెద్దపల్లి జిల్లాలో జరుగుతున్న ఆరోపణలు ప్రత్యారోపణలతో పెద్దపల్లి ప్రజలు ఈ ఆశ్రమాల్లో ఏం జరుగుతుందనే చర్చ కొనసాగుతుంది. అసలు ఆశ్రమాల పేరుతో ఎందుకు సేవలు అందిస్తున్నారు? వీరికి ఎవరు సహకరిస్తున్నారు? ఆశ్రమ నిర్వాహకులకు ప్రభుత్వం ఎందుకు సహాయం అందించాలి? ప్రభుత్వంలోనే ప్రత్యేక శాఖలో చైల్డ్ వృద్ధుల వెల్ఫేర్ ఉండగా ఆశ్రమాల్లో ఎందుకు చేరుతున్నారు? అసలు ఆశ్రమాల్లో ప్రత్యేక సేవలు ఏమున్నాయో, ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. సేవలు చేస్తున్నామంటూ ఆశ్రమాల్లో కొంతమంది నిర్వాహకులు నిర్వహిస్తున్న తీరును వారి సొంత ఎదుగుదలకు ప్రత్యేకమైన దృష్టి సారించడంపైనే ఆశ్రమాలు నడిపిస్తున్నట్లు బయట ప్రచారం కొనసాగుతుంది. కోల్బెల్ట్ సింగరేణి ఏరియాలో నెలకొల్పిన పలు ఆశ్రమాల్లో అనాథలు, చిన్నారులు, దివ్యాంగులు, వృద్ధులకు సేవలు అందిస్తున్నామంటూ ఆశ్రమంలో ఉన్న వారందరికీ భోజన వసతులు తదితర సౌకర్యాలు కల్పిస్తున్నామని అధికారులను, ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నట్లు ఆరోపణలు బహిర్గతం అవుతున్నాయి. సేవ ముసుగు వేసుకొని పలువురి దాతల నుండి పలు రకాలుగా సేకరిస్తూ అధికారులను తప్పుదోవ పట్టిస్తూ ఆశ్రమ నిర్వాహకులే అభివృద్ధి చెందుతున్నట్లు కోల్బెల్ట్లో ప్రచారం కొనసాగుతుంది. అసలు ప్రభుత్వం వీరికి ఏమందిస్తుంది? అధికారులు వీరిపై ఎలాంటి దృష్టి సారిస్తున్నారు అన్న విషయాలు పక్కన పెడితే ఆశ్రమంలో జరుగుతున్న సేవా కార్యక్రమాల్లో నిర్వాహకులకు మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతున్నట్లు సింగరేణి ఏరియాలో చర్చ కొనసాగుతుంది. ఆశ్రమాల్లో సేవ పేరుతో వ్యాపారం జరుగుతుందా అనే విషయం నిజమే కావచ్చు అంటూ ఆశ్రమ నిర్వాహకులపై పలువురు విమర్శిస్తున్నారు. అనాథలకు సేవలందిస్తున్నామని చెప్తూ ఇష్టానుసారంగా అధికారులను, ప్రభుత్వ సేవకులను కూడా కోర్టుకు ఈడుస్తామంటూ బెదిరిస్తున్న సంఘటనలు బహిర్గతం అవడంతో దీనికి సాక్ష్యం ఒకరికొకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ ప్రజల్ని అయోమయాలకు గురిచేస్తున్న పరిస్థితి దాపురించింది. ఏది ఏమైనా అసలు ఆశ్రమాల్లో సేవలందిస్తున్నది ఎంతవరకు నిజం అనే విషయంపై ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు ఆశ్రమాల్లో ఉన్న వీరు అనాథలైన వారికి కుటుంబం లేదా, ఉంటే ఎందుకు ఆశ్రమాల్లో చేరుతున్నారో తెలుసుకోవడానికి ప్రత్యేక విభాగం అనాథల ఆధార్ కార్డులను పరిశీలించాల్సిన అవసరం అధికారులకు ఎంతైనా ఉందంటూ స్థానికులు భావిస్తున్నారు. సింగరేణి లాంటి కోల్ బెల్ట్ ఏరియాలో సేవ పేరుతో మోసాలు పెరిగిపోతే ఎవరికి సహాయం చేయాలో అర్థం కాక పారిశ్రామిక సేవా దృక్పథం ఉన్నవారు ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడున్న పలు ఆశ్రమాల్లో పుట్టినరోజులు, దశదిన కార్యక్రమాలు తదితర పేర్లతో అన్నదానాలు చేస్తున్న వారితో ఆశ్రమాలు నిర్వహిస్తున్న నిర్వాహకులు వారికి తోచిన విధంగా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నట్లు బయట ప్రచారం కొనసాగుతుంది. సేవ పేరుతో ఆశ్రమాల్లో నెలకొల్పిన సింగరేణి అధికారులను, ప్రభుత్వ అధికారులను ఇబ్బందులకు గురిచేసిన ఘటనలో ఉన్న ఎందుకు ఇలాంటి ఆశ్రమాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించలేకపోతున్నారనే వాదన కొనసాగుతుంది. అధికారులు సహకరించకపోతే వారి నైపుణ్యంతో ఆయా న్యాయస్థానాల ద్వారా అధికారులను ఇబ్బంది పెట్టేందుకు ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారని పలువురు చర్చించుకుంటున్నారు. కోల్డ్ బెల్ట్ సింగరేణి ప్రాంతాల్లో ఉన్న ఆశ్రమాలపై ప్రభుత్వ అధికారులు ప్రత్యేక నిఘా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ రాజకీయ విశ్లేషకులు, న్యాయవాదులు, స్థానిక ప్రజలు, పౌరులు డిమాండ్ చేస్తున్నారు. వీరికి ప్రభుత్వం సింగరేణి ఇచ్చిన షటర్లను స్వాధీనం చేసుకోవడానికి ప్రభుత్వమే నిజమైన అనాథలను ఆదుకునే దిశలో వారికి భరోసా కల్పించే దిశగా చర్యలు తీసుకోవాలంటూ మేధావి వర్గాలు కోరుకుంటున్నారు. లేదంటే రాబోయే రోజుల్లో ఆశ్రమాలతో ఇబ్బంది పడే పరిస్థితి మరింత పెరిగే అవకాశం ఉందంటూ స్థానికులు భావిస్తున్నారు.
ఈ మధ్యలోనే అంటే నేను అనుకుంటున్న ఒక నాలుగైదు రోజుల క్రితం నేను ఒక వీడియో చూడడం జరిగింది. దాంట్లో ప్రధానంగా నేను గమనించింది ఏంటంటే, గోదావరి ఖనిలో అనాథాశ్రయం నడుపుతున్నటువంటి ఒక నిర్వాహకుడు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ పైన, అదేవిధంగా సంబంధించిన జిల్లా వెల్ఫేర్ అధికారుల పైన కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. సో ఇది చూసిన తర్వాత అసలు చాలా మందికి ఏంటంటే ఇది ఎవరు నడపాలి, ఎవరు పెడితే వాళ్ళు నడపచ్చా, దీనికి ఏమైనా చట్టం ఉందా, ఒకవేళ చట్టాన్ని అతిక్రమించి ఎవరైనా చేస్తే మనం జిల్లా యంత్రాంగానికి ఫిర్యాదు చేసే అవకాశం ఉందా, ఈ వివరాలన్నీ చాలా మందికి తెలియవు. నేను ఈ సందర్భం కూడా ఏంటంటే చూసిన తర్వాత ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారికి ఇక్కడ ఈ ప్రాంతానికి చెందినటువంటి ఒక సీనియర్ న్యాయవాదిగా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలనే ఆలోచనతోని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా కొంత అవేర్నెస్ తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో నేను ఈ మీటింగ్ ఏర్పాటు జరిగింది. ముఖ్యంగా ఏంటంటే జువెనైల్ జస్టిస్ యాక్ట్ అనేది రెండు వేల పదిహేనులో ఒక యాక్ట్ వచ్చింది. దాని ప్రధాన ఉద్దేశం ఏంటంటే పిల్లల సంరక్షణ. ఎందుకంటే చాలా కొన్ని సందర్భాలు అనాథలు కానీ వేర్వేరు కారణాలతో ఉన్నప్పుడు వాళ్ళ సంరక్షణ చేయాల్సినటువంటి బాధ్యత, వాళ్ళ రైట్స్ ఇవన్నీ కూడా చేసేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అది జువెనైల్ జువెనైల్ జస్టిస్ యాక్ట్ రెండు వేల పదిహేను. సో దాంట్లో ఏం చెప్తున్నారంటే ఎవరైనా అసలు ప్రభుత్వ పరంగానే జిల్లాకు ఒక రెస్క్యూ హోమ్ నడపాలి, ఇట్లాంటి బాలలను తీసుకొచ్చి పెట్టాలి. అదేవిధంగా కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా, వాలంటీర్ ఆర్గనైజేషన్స్ కూడా నడపేటట్టుంటే వాళ్ళు ముందుగానే ప్రభుత్వం నుంచి సంబంధించి అధికారుల నుంచి పర్మిషన్ తీసుకొని, అధికారులు కూడా పర్మిషన్ ఇచ్చే ముందు మరి అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా, అది నిజంగా కూడా సద్వినియోగం అవుతుందా అని చూసిన తర్వాతనే పర్మిషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. విచ్చలవిడిగా ఎవరు పడితే వాళ్ళు ఇట్లాంటి అనాథాశ్రమమో ఇంకోటో ఇంకోటో అని చెప్పి నడిపేటువంటి వీలు లేదు. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఇవాళ ఒక ఆర్గనైజేషన్ పేరు మీద, ఒక స్వచ్ఛంద సంస్థ పేరు మీద మీరు ఎవరు తీసుకొస్తున్నారు, వాళ్ళకి ఏం ట్రైనింగ్ ఇస్తున్నారు, వాళ్ళకి ఏ విధంగా విద్య నేర్పుతున్నారు, రేపు సమాజంలో వాళ్ళని ఏమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దబోతున్నారు, చైల్డ్ అబ్యూజ్డ్ కాకుండా మీరు కాపాడుతున్నారా, రేపు వాళ్ళు ఒక మంచి సిటిజన్గా ఎదిగేందుకు ఏ ఎలాంటి అక్కడ పరిస్థితులు, వాతావరణం ఉంది, ఇవన్నీ మనం చూడకుంటే ఏమైందంటే ఒక పెద్ద ప్రమాదం ఏంటంటే పిల్లలను తీసుకొచ్చి వాళ్ళను మిస్యూజ్ చేయడమో, చైల్డ్ అబ్యూజ్ చేసి వాళ్ళను రేపు సంఘ వ్యతిరేక శక్తులను మరో విధంగానో మరో విధంగానో చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి వాటిపైన జిల్లా యంత్రాంగం పూర్తిగా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు జిల్లాలో అసలు ఎన్ని ఇట్లాంటి వృద్ధామ వృద్ధాశ్రమాలు కానివ్వండి, ఆర్ఫనేజ్ ఇవి కానివ్వండి, మానసిక వికలాంగులకు సంబంధించిన ఆశ్రమాలు కానీ అసలు ఎన్ని ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి వసతులు ఏ విధంగా ఉన్నాయి, వాటికి ప్రాపర్గా పర్మిషన్ ఉందా లేదా, ఇవన్నిటిపైన జిల్లా యంత్రాంగం దృష్టి సారించాలి. లేకపోతే ఏంటంటే ఈ విధంగా పుట్టగొడుగులాగా ఇట్లాంటి ఆశ్రమాలు ముందుకు వచ్చేసి మిస్యూజ్ చేసుకొని పిల్లల భవిష్యత్తుతో ఆడుకునేటువంటి ప్రమాదం ఉంది. ఇంకా అదేవిధంగా మానసిక వికలాంగులు ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకొచ్చి పెట్టుకొని మరి అక్కడ ఎలాంటి పరిస్థితులను చూడకుండా జిల్లా యంత్రాంగాన్ని పూర్తిగా నియంత్రణ లేకుండా చేస్తే వాళ్ళకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్ప ఏర్పడతాయి. కాబట్టి మరి జిల్లా ముఖ్యంగా కలెక్టర్ గారు మన పెద్దపల్లి జిల్లాలో ఇట్లాంటి బాలలకు సంబంధించినటువంటి ఎన్ని ఆశ్రమాలు ఉన్నాయి, వృద్ధులకు సంబంధించిన ఎన్ని ఉన్నాయి, మానసిక వికలాంగులకు సంబంధించిన ఎన్ని ఉన్నాయి, మరి అవి ఎన్ని ఎన్నిట్లో ప్రాపర్గా ప్రభుత్వం నుంచి అనుమతి అనుమతి పొంది చట్ట ప్రకారం అన్ని ఫెసిలిటీస్తోనే నడుస్తున్నాయా లేదా, ఈ వీటిపైన పూర్తిగా ఒక సర్వే చేయాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యలోనే peddapalli లో ఒక బాల నేరస్తులకు సంబంధించినటువంటి కోర్టు కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళు కూడా ఏంటంటే బాలలకు సంబంధించినటువంటి వెల్ఫేర్ విషయంలో కూడా సంబంధించిన అధికారులు ఉన్నారు. సో వాళ్ళు కానీ, జిల్లా కలెక్టర్ కానీ కానీ వెల్ఫేర్ ఆఫీసర్ కానీ కానీ ఇవన్నిటిపైన సమగ్రంగా చేసి ముఖ్యంగా చైల్డ్ అబ్యూస్ కాకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత వీరిపైన ఉంది. అదేవిధంగా అనుమతులు లేకుండా విచ్చలవిడిగా ఎవరు పడితే వాళ్ళు ఓపెన్ చేసే పరిస్థితి రాకుండా నియంత్రణ చేయాల్సినటువంటి అవసరం కూడా ఈరోజు ఉంది. ఇంకా కొంతమంది ఈ ఆశ్రమాల పేరుతోని వేరే విధంగా డబ్బులు వసూలు చేసే కార్యక్రమం కూడా జరుగుతున్నాయి కాబట్టి వీటన్నిటినీ నియంత్రించాలి. ఫస్ట్ అసలు ఎన్ని ఉన్నాయి, అవి ఏ ఏ విధంగా పనిచేస్తున్నాయి, అక్కడ ఎంతమంది ఉన్నారు బోర్డర్స్ కానీ, వీళ్ళు నిజమైన వాళ్ళందరూ కూడా ఆర్ఫాన్సేనా, ఈ స్థాయిలో విచారణ జరిపి దీన్ని మిస్యూజ్ కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం కూడా ఏంటంటే మన నోటీస్లో ఇక్కడ ఇట్లాంటి ఏమైనా ఆశ్రమాలు, ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ, ఆర్ఫనేజ్ హౌసెస్ హోమ్స్ కానీ ఇట్లాంటివి ఉంటే తప్పకుండా మరి ప్రభుత్వం అక్కడ ఉన్న స్థానిక అధికారుల దృష్టి తీసుకొచ్చి మరి వాటికి అనుమతులు ఉన్నాయా లేవా అవన్నీ కూడా వెరిఫై చేయించుకోవాలి. మరి మొన్న గోదావరిఖనికి సంబంధించింది చూస్తేనైతే ఆయన ఏదో సీరియస్ అలిగేషన్ చేసింది, కానీ వాస్తవానికి ఏ అధికారి కూడా ఈ విధంగా ఒక అనాథాశ్రమం నడుపుతుంటే వాళ్ళ దగ్గర డబ్బులు అడిగిందంటే అది హాస్యాస్పదంగా ఉంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆయన చెప్పిన దాని ప్రకారం సింగరేణి ల్యాండ్ అంటున్నాడు. సింగరేణి ల్యాండ్లో కలెక్టర్కి ఏం సంబంధం ఉంటుంది? అవన్నీ కూడా ఏమన్నా ఉంటే ఆయన లీగల్గా పోవాలి తప్ప ఈ విధంగా ఈ అనాథ బాలల పేరు మీద దాన్ని అడ్డం పెట్టుకొని చట్టాన్ని మిస్యూజ్ చేసి ఇట్లా ఎవరిని పడితే వాళ్ళని బ్లేమ్ చేయడం సరైన పద్ధతి కాదు. దీనిపైన జిల్లా యంత్రాంగం కూడా పూర్తిగా నియంత్రణ చేయాల్సిందిగా నేను అప్పీల్ చేస్తున్నాను.